ముఖ్యంగా మన శాసనసభ్యుడు సభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆలోచన విధానం ధర్మం అభివృద్ధి పనిచేస్తున్నటువంటి సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని కుటుంబంలోకి మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి చేరబోతున్నటువంటి కృష్ణాపురం జమీన్ గారికి వారి కుమారుడైనటువంటి షాన్సా గారికి భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి తరపున సగౌరంగా వారి పార్టీలకు స్వాగతం తెలియజేస్తున్నా మిత్రులారా ఇక్కడ అనేక మంది అక్కలున్నారు ఉన్నారు ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలను చూస్తుంటారు కాంగ్రెస్ పార్టీ కావచ్చు కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు కానీ దేశంలో విభిన్నమైనటువంటి రాజకీయాలు విభిన్నమైనటువంటి రాజకీయ వారసత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ మిగతా రాజకీయ పార్టీలకు సిద్ధాంతం ఉండదు కానీ భారతీయ జనతా పార్టీకి జాతీయ భావజాలము ఈ దేశము నాది భరతమాత నాది భూమి నాది ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణాలను సైతం సమర్పించడానికి సిద్ధంగా ఉండే సైనికుడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఉంటాడు నిష్కలంక దేశభక్తుడు ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకునేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ జనతా పార్టీ ఇంతమంది పెద్దలు సతీష్ గారు చెప్పారు లో నుంచి వచ్చినటువంటి ఆలోచనే ఇవాళ నాలుగు లోడ్ల నిర్మాణము భారతీయ జనతా పార్టీ ఒక సామాన్యమైన కార్యకర్త ఏ స్థాయి కన్నా రావచ్చు అనే దానికి రెండు వేల పద్నాలుగులో గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని బడుకు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి మన మాదిరి ఒక పేద కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకుంటున్నటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి భారతీయ జనతా పార్టీ పదాన్ని తీసుకోవడం జరిగింది అదే విధంగా ఈ శాసనసభ నియోజకవర్గంలో అనేక మంది డయాలిసిస్ సంబంధించిన రోగులు అనంతపురం హిందూపూర్కో కర్నూలుకో వెళ్ళాల్సిన వాళ్ళు ఇవాళ ధర్మవరం యొక్క పట్టణంలోనే డయాలసిస్ సెంటర్ తీసుకురావడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేద్దాం ధర్మవరం శాసనసభ తీసుకువచ్చిందంటే జాతీయ నాయకత్వం ఆలోచన శాసనసభ్యునిగా పోటీ చేయాలనుకున్నప్పుడు ఏప్రిల్ నాలుగో తేదీన ధర్మవరంలో ఎర్రాయి పాలెం దగ్గర అడుగు పెట్టినప్పుడే అమాచక బాధల గుండెలో గుబులు పుట్టింది ఆ రోజు ఏమైతే ఎంప్రై నాలుగు రోజు ఆ రోజే అవినీతి పనులెక్క అడుగు ప్రారంభం అయ్యిందనేటువంటి విషయాన్ని నేను ఈ సదునంగా తెలియజేస్తున్న ముప్పై ఐదు ముప్పై తొమ్మిది రోజుల్లో ఎక్కడో జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉంది దేశంలోనే అతిపెద్ద నష్టమైనటువంటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి కోన్చార్జ్ గా అండమాన్ నికోబార్జీలకు ఇన్చార్జ్గా ఉన్నటువంటి జాతీయ రాజకీయాల అత్యంత ప్రతిభావంతుడు ప్రభావవంతమైనటువంటి రాజకీయ నాయకుడుగా ఉన్నటువంటి ఎన్నికల ముందు ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఈ రాష్ట్రంలో ఎవరు కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుని ఎన్నికలకు రాలే కానీ సత్యకుమార్ యాదవ్ గారు ఎన్నులకు ఎన్నికలకు ముందే తనని శాసనసభకు పోటీ చేయమన్నప్పుడే శాసనసభను ఈ యొక్క శాసనసభ నియోజకవర్గాన్ని ఏ రకంగా చేయాలో ఒక పక్కా ప్రణాళికతో ఈ యొక్క నియోజకవర్గం రావడం జరిగింది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధికారం లేకొచ్చి ఈ ఆరు నెలల కాలంలో ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులెక్కింది పట్టాలెక్కుతుంది ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కడ చూసిన కబ్జాలు ఎక్కడ చూసిన దౌర్జన్యాలు ఎక్కడ దండుకోవాలో అక్కడ దండుకొని ఇక్కడ ప్రజా జీవనాన్ని స్తంభింపజేసి ప్రజలు ఒక రకమైనటువంటి ఒక భయానక వాతావరణం గత ఐదు సంవత్సరాలుగా సృష్టించడం జరిగింది కానీ సత్యకుమార్ యాదవ్ గారు జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసి जबर शाहिन शाह गारू अरवेश्वरा मापाशा गारू बाबा वाले गारू मुस्तफा गारू अब्दुल गारू शिक्षा गारू जी

కాబట్టి వారి దృష్టికి తీసుకొస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఏది ఉన్నా కూడా జమీర్గా దృష్టికి తీసుకురాల్సిందిగా కోరుతుంది